అందరూ కూడా కలిసి అక్కడికి విచ్చేసి పెద్ద ఎత్తున ఈ యాత్రకు స్వాగతం పలికి విజయవంతం చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మల్లెపల్లిలో ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి యాదవులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి సాదరంగా యాత్రకు ఆహ్వానం పలికినందుకు మరి మల్లెపల్లి వాసులకు కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు కలశయాత్ర ఉద్దేశం మీ అందరూ కూడా తెలవాల్సి ఉన్నది. ఈరోజు 1962లో ఇండో చైనా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో వేలాది మంది చైనా సైనికులతో పోరాడి మన యాదవ యుద్ధ వీరులు 120 మంది అమరులైనారు. దాని సందర్భంగా ఆ రోజు నుంచి మనకు ప్రధానమైన ఒక డిమాండ్ ఉన్నది, అహిర్ రెజిమెంట్ ప్రకటించాలి. అహిర్ రెజిమెంట్ అంటే ఏంటంటే అక్కడ సిక్కులకు కానీ గుర్ఖాలకు కానీ మిగతా వాళ్ళకు కానీ రెజిమెంట్స్ ఉన్నాయి అక్కడ సైన్యంలో. మన యాదవులకు కూడా ఒక రెజిమెంట్ ప్రకటించాలని చెప్పి ఆ రోజు నుంచి కూడా ప్రధానమైన డిమాండ్ నడుస్తూ ఉన్నది. దానికి ఆ రోజు అమరులైన 120 మందికి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళని స్మరించుకుంటూ మన హక్కులను సాధించుకోవడానికి దేశవ్యాప్తంగా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు బీహార్లో మొదలై 9 రాష్ట్రాలు తిరిగి 10వ రాష్ట్రానికి ఈరోజు తెలంగాణకు రావడం జరిగింది. ఇది యాదవుల ఐక్యతను చాటి చెప్పే విషయం, మన హక్కులను సాధించుకునే విషయం, మన అమరవీరులను స్మరించుకుని వాళ్ళని గౌరవించే విషయం. కాబట్టి ఇవన్నీ కూడా అందరం కూడా యాదవులు కూడా దీనికి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. వారికి నిజంగా మనస్ఫూర్తిగా నల్గొండ జిల్లా యాదవ జిల్లా అధ్యక్షునిగా నేను వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మనకు మల్లెపల్లి నుండి ఇప్పుడు గుర్రంపూడు, తర్వాత కనకల్, నల్గొండ కూడా పెద్ద ఎత్తున మనం కార్యక్రమం ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి యాదవులందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన దీనికి కన్వీనర్ అయినటువంటి మన జక్కుల శ్రీనివాస్ యాదవ్ గారు, వారు మన తెలంగాణ మొదటి నుంచి కూడా మనకు తెలంగాణ రాష్ట్రం తిరగడానికి వారు కన్వీనర్గా ఉన్నారు. వారు రిటైర్డ్ ఆర్మీగా ఉన్నారు, మన ప్రాంతవాసి. వారిని కూడా దీన్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడని కోరుతా ఉన్నాను.